Welcome to Ramoj TV.
Media మిత్రులకు నమస్కారం సార్. ఇట్లా మాది పుట్లూరు మండలం మడ్డిపల్లె గ్రామం. మాదిలో భూమి వచ్చింది సార్. మాకు గవర్నమెంట్ భూమి వచ్చింది. భూమిలో బీసీలకు ఎస్సీలకు భూమి వచ్చింది. అది ఇందిరమ్మ ప్రభుత్వంలో వచ్చింది. దాన్ని ఒక 5 మంది కలిసి కబ్జా చేసినారు సార్. అది మాదంటే మాదని పెట్టినారు. దానికి ఎట్టో ఒకటి మాకు న్యాయం చేయండి సార్.
అంటే మీది ఇప్పుడు ఎప్పుడు తీసుకున్నారా? మీకు అది ఎప్పుడు ఇచ్చారు ఇందిరమ్మ ఇది?
మా నాన్నగారి కాలంలో ఇచ్చాను సార్. అది
ఎప్పుడు అంటే ఎప్పుడు టైం ఎప్పుడు అది?
టైం మాకు వచ్చేసి 78లో సార్ వచ్చింది. అది 78లో ఇందిరమ్మ ప్రభుత్వం బ్రిటిష్ కాలంలో మనకు ఇచ్చింది భూమి.
మీకు 78లో వచ్చింది. ఎన్ని ఎకరాలు?
అది వచ్చేసి 28 ఎకరాలు సార్. అది మొత్తం అంతా మొత్తం అది 7 మందికి సార్.
ఎంతమంది కలిసి?
అది 7 మందికి.
7 మందికి.
7 మందికి అయితే మాకు భూమి ఇప్పించిన అప్ప విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళు మొత్తం అంతా అమ్ముకొని కబ్జా చేసుకొని వాళ్ళకింత వీళ్ళకింత అమ్ముకొని చేసినారు సార్. అది
మీరు ఈ సమస్య కలెక్టర్ దృష్టికి కానీ ఎవరు
2-3 మాటలు ఇచ్చినాం సార్. ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది మేము తిరగబట్టి దాన్ని ఎంఆర్ఓ కానీ ఎవరే కానీ దాన్ని పట్టించుకోలేదు. దాని గురించి దాంట్లో 124, 129 సర్వే నెంబర్ అంటే ఎంఆర్ ఆఫీస్లో పోయి దాని గురించి పట్టించుకో సార్.
ఏం చెప్తున్నారు?
రాదు అది, వాళ్ళకి పోయింది పో, ఇలా పోయింది పో, మీ లెక్క కలిసి అవుతాయి రావు, అది మీ చేత కాదు, వాళ్ళకి పోయినాయి పోండి, 2 ఏళ్ళే మీకు సంవత్సరమే అయినా లేవు పో, భూములు గీములు అయితే మీకు లేవు, వరకు తిరగాకుండా ఆఫీస్ అని చెప్పారు సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రామంజన్ సార్.
అంటే భూమిలో ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
భూమిలో ఉండేవాళ్ళు వచ్చేసి సార్ 6 మంది సార్.
6 మంది.
6 మంది, 6 మంది సర్వే నెంబర్లు వచ్చినాయి సార్. ఓ సర్వే నెంబర్ ఇప్పుడు ఇంకా తెలియదు సార్. అది కన్నమయ్య వచ్చి చేసుకుంటా అన్నారు. అది ఇద్దరు మాకు తెలియదు సార్. అనేది అది
ఆన్లైన్లో ఎవరి పేర్లు చూపిస్తున్నారు?
ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారు సార్. అది ఆన్లైన్లో మా పేర్లు ఉంటే వాళ్ళ పేర్లు ఎట్లా ఎక్కుతుంది సార్. అది లేదా మేము అమ్మ నాన్న అమ్మింటే మీరు అమ్మారు చేసిన దానికి అవుతుంది. ఎంఆర్ గారు చేసినది విఆర్ఓ వాళ్ళ ముగ్గురు కలిసి చేసినారు సార్. అది
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలవా? విఆర్ఓలవి, ఎంఆర్ఓ.
వాళ్ళ పేర్లు నాకు గుర్తు లేదు సార్.
ఏ ఊరు MRO?
Putlur MRO. Putlur MRO.
ఎన్నిసార్లు పోయినారు మీరు పుటప్లూరు ఎంఆర్ఓ దగ్గరికి?
పుట్లూరు ఎంఆర్ఓకి 5-6 మాట తక్కువ పోలేదు సార్ మేము.
ఆయన ఏం చెప్పినాడు?
ఏం సార్, ఒక అతను ఉండేతనైతే ఏం చెప్పినాడంటే ఒక వారం ఉండి రాబోయి అదో ఒకటి తెచ్చాము, వాళ్ళ విఆర్ఓకు చూపించి వాళ్ళు మా భూమి కూడా చూపించినాము. చూపించినాక వారానికి వచ్చేసి కరోనా వచ్చింది. అంతలేక ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఆదాయం వచ్చింది. ఆదాయం వచ్చింది మీకు రాదు పది ఇది డైరెక్ట్ మాట్లాడండి సార్. ఏమో అసలు 124, 129 సర్వే నెంబర్ ఎత్తితేనే ఆఫీస్ అంతా గలగలగల మోగుతుంది. దాని గురించి ఎవరు పట్టించుకోరు. 124, 129 సర్వే నెంబర్ అంటే ఎవరెవరు నేను పట్టించుకోరు. వాళ్ళు కాదు ఇది కాదు అని చెప్తారు సార్. అది.
మీడియా వాళ్ళకి నమస్కారము. 1979లో బీసీ కార్పొరేషన్ వాళ్ళు మా అన్నోళ్ళకి భూములకి ఇచ్చినారు.
భూమిలో వీళ్ళే ఉన్నాడు. బడా బడా భూస్వాములు ఎవరో కబ్జాలు చేసి సాగులోకి పోయింటే కొట్టేకొస్తున్నారు. భూమి అయితే వీళ్ళదే. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ కూడా అర్జీ ఇచ్చినాము. వాళ్ళు క్యాన్సిల్ చేయమంటే క్యాన్సిల్ చేయకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు మాకే. భూమి అయితే 1979లో మాకు దళితులు, బీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి భూములు ఎక్కడెక్కడ ఇచ్చినా కూడా కబ్జాలు చేస్తున్నారు. బడా బడా భూస్వాములే తీసుకుంటే ఆ భూములు మాకు ఇప్పించే వాళ్ళకి కలెక్టర్కి, ఎంఆర్ఓకి, ఆర్డీఓకి ఎండుతూరులో గొర్ర పెట్టుకున్నా కూడా మా గోడు వినలేదయ్యా. మీడియా వాళ్ళు మీరు కలెక్టరు న్యాయం చేయండి కూడా కోరుతున్నామండి.